హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు జీడిపప్పు పాకం, మృదువుగా ఉండే జీడిపప్పు పాకం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. నేనేంటంటే ఈ జీడిపప్పు అనగానే మనం కొంచెం రిచ్ ఫుడ్ లగ్జరీగా భావిస్తాం కదండి. కాకపోతే మనం చేసుకుంటే ఇంట్లో చేయడం వల్ల దానిలో half of the cost cut అవుతుంది. మనం అఫోర్డబుల్గా ఉండే విధంగా చేసుకోవచ్చు. అదిగో ఆ జీడిపప్పు ఉన్నాయి చూసారా, నేను స్ప్లిట్స్ తీసుకున్నాను, అంటే చీలికలు, పప్పు పప్పుగా ఉండేవి అన్నమాట ముక్కలు. అదే మనం కొరడీలు కూడా తీసుకోవచ్చు. కొరడీలు ఏంటంటే ఒక్కొక్కసారి లోపల కనబడకుండా చిన్న చిన్న పురుగులు ఉంటూ ఉంటాయి. ఒక్కోసారి వాళ్ళకు కూడా తెలియదు, ప్యాక్ ఓపెన్ చేసిన తర్వాత మనకు అలా కనిపించే అవకాశం. నాకు అలా కొన్నిసార్లు జరిగింది. అందుకని నేను ఎప్పుడు ఇలాంటి స్ప్లిట్స్ అయితే మనం కూరల్లో కూడా లావిష్గా వేసుకోవచ్చు, ఉప్మా చేసుకున్నా దేనిలోనే వేసుకోవచ్చు. ముఖ్యంగా ఇలా పాకం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాస్ట్ పరంగా కూడా కొరడీల కన్నా తక్కువగా ఉంటుంది. ప్లస్ పాకం బాగా పట్టుకుంటుంది ఈ ముక్కలకి. అందుకని నేను ఇవి చూస్ చేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను జీడిపప్పు నేను. అదిగో వాటిని దోరగా వేయించుకోవాలి, మాడకుండా లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. వాటిని వేగిన పప్పుని చల్లారనివ్వాలి. ఆ తర్వాత అడుగు మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని నేను అర కేజీ జీడిపప్పుకి 450 గ్రామ్స్, 450 గ్రాములు బెల్లం వాడాను. కొంచెం తీపి ఎక్కువగా తింటామన్నమాట. మీరు కొంచెం తక్కువ కావాలనుకుంటే 350 గ్రాముల నుంచి 400 దాకా వాడుకుంటే బాగుంటుంది. అది వేసి కొంచెం తక్కువ నీళ్ళు పోసి పాకం తిప్పుతూ ఉండాలి. పాకం అంటే మరీ ముదురు పాకం రాకూడదు, అలా అని తీగ పాకం కాదు, కొంచెం తీగ పాకం కన్నా ఎక్కువ. ఆ పాకం తయారయ్యేటప్పుడు కొంచెం నెయ్యి, తర్వాత ఏలక్కాయలు దంచేసి అది వేసుకోవచ్చు. అదిగో నీళ్ళల్లో ఆ పాకం డ్రాప్ వేస్తే అది నిలబడాలి, సౌండ్ రాకూడదు. అలా కొంచెం ఉండలాగా అయిపోయి స్టేబుల్గా ఉండాలన్నమాట. అప్పుడు అది గట్టి పడుతుందని అర్థం. అది చూసుకోండి. ఇంకొంచెం ఉంచుకున్నా పర్వాలేదు, ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ దాకా తిప్పుకొని సరిపోతుంది. ఆ తర్వాత ఈ వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు చల్లారినాయి కదా, అవి అందులో కలిపేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఒక్క నిమిషం అలా ఉంచేసి ఆపేసి, స్టవ్ ఆపిన తర్వాత కూడా మనం కాసేపు కలయపెట్టుకోవాలి. ఎందుకంటే అలా చేయడం వల్ల పాకం చక్కగా పప్పుకి పడుతుంది. అదర్వైజ్ ఏమవుతుంది, పాకం అంతా కిందికి వెళ్ళిపోయి పప్పు పైకి తేలుతాయి పళ్ళెంలో పోసినప్పుడు. అలా కాకుండా ఇలా తిప్పడం వల్ల గిన్నెలోనే కొంచెం గట్టి పడుతుంది, పాకం కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత నెయ్యి రాసుకొని ఉంచుకోవాలి ఒక పళ్ళెం ఈ లోపల. ఆ నెయ్యి రాసుకున్న పళ్ళానికి ఇది మనం ఈ పాకం ఏదైతే తయారైందో అది ఆ గ్రీజింగ్ చేసిన ప్లేట్లో అలా పరుచుకొని కొంచెం పై పైన అద్దేసేసి అలా వదిలేసేయాలి. కాసేపు రెస్ట్ చేయాలి. ఒక అరగంట ఆగిన తర్వాత పాకం చక్కగా తయారైపోయి మనకు కనిపిస్తుంది. అదిగో చూసారా, తయారైపోయింది పాకం. వేరుశనగ పప్పుకు కూడా ఈ విధంగానే చేసుకోవచ్చండి పాకం. సేమ్ జీడిపప్పు ఏంటి, వేరుశనగ పప్పు, బాదం పప్పు అన్నిటికీ ఇలాగే ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్. ఓకేనా? అదిగో చూసారా ఎలా వచ్చిందో. ఇలా చేసుకోవడం వల్ల భలే ఈజీగా కట్ అవుతుంది, స్మూత్గా ఉంటుంది తినటానికి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు క్రంచీగా ఉండే పాకం కన్నా ఇది ఎన్నో రెట్లు బాగుంటుంది. కాకపోతే ఆ టేస్ట్ వేరు. అలా కావాలంటే ఇంకొంచెం సేపు పాకం కాచుకున్న తర్వాత వేసుకోవాలి. ఇలా కావాలంటే ఈ విధంగా అన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా ఎఫోర్డబుల్గా ఉంటుంది, కాస్ట్ తక్కువ, మంచిది, టేస్ట్కి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే ప్యూర్గా మనమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి. ఓకేనా? సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరం బాగుండాలని కోరుకుంటూ మా Lucky Lotus ఛానల్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. నమస్తే, మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.